Welcome back to Kalyani Telangana kitchen. ఒక ఎగ్గుతోనే ఎన్నో రకాల కర్రీస్ అయితే మనం చేసుకోవచ్చు. ఎగ్ కర్రీ, ఎగ్ పులుసు, ఎగ్ ఫ్రై, ఎన్ని అంటే ఎన్ని రకాలుగా అయితే మనం చేసుకోవచ్చు. ఈరోజు మన కిచెన్లో రైస్కి చపాతీకి సెట్ అయ్యేలాగా నేను ఎగ్ లైట్గా గ్రేవీ లాగా అయితే చేసి చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. దీనికోసం సన్నగా ఆనియన్ అయితే మనం కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే కట్ చేసి పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కర్రీకి కావాల్సినంత నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలకి నూనె అంతా పట్టేలాగా ఒకసారి కలిపి కర్రీకి కావాల్సినంత ఉప్పు నేను ఇక్కడే వేసేస్తున్నాను. ఇప్పుడే ఉల్లిపాయలలో ఉప్పు వేయడం వల్ల తొందరగా నీళ్లు బయటికి వదిలి ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందనమాట. కలపకుండా అలాగే మూత ఒక పది నిమిషాలు చిన్న మంట పైన పెట్టేస్తే నీళ్లు వదిలి ఉల్లిపాయ ఉడికినట్టుగా అనిపిస్తుంది. ఈ టైంలో కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి రెండింటిని హై ఫ్లేమ్ పైన ఒక నిమిషం పాటు వేపామంటే అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోతుంది. కొద్దిగా పసుపు కూడా వేసి కలిపి ఇందులోకి ఇప్పుడు మనము రుచికి సరిపడ కారము, కొద్దిగా ధనియాల పొడి వేసి కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి చిన్న మంట పైన ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఈ కారంని ఉడికియాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది, వీడియో మిస్ కాకుండా చూస్తారు. గ్రేవీ కోసం ఇప్పుడు ఇందులోకి నేను ఒక గ్లాస్ వాటర్ వేసి అంతా మంచిగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్ పైనే ఒక పదిహేను నిమిషాలు వీటిని మరగనివ్వాలి. మనం మరిగించుకునేటప్పుడే కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పులుసు మంచిగా మరిగినట్టుగా అనిపిస్తుంది కదా. స్టవ్ని సిమ్లో పెట్టి మనకి కర్రీకి కావాల్సిన ఎగ్స్ ఈ గ్రేవీలోకి వేసేసుకోవాలి, ఒక్కొక్కటిగా కొట్టి వేస్తూ. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks. ఏ రెసిపీ అయినా వీడియోని స్కిప్ చేయకుండా మధ్యలో మధ్యలో కంటిన్యూస్గా చూసారంటే ప్రాసెస్ అనేది మీకు అర్థమవుతుంది, ఈజీగా ఉంటుంది వండుకోవడానికి. ఎక్కడా మిస్ చేయకుండా వీడియో ఫుల్ వరకు చూసి రెసిపీని అయితే ట్రై చేయండి. ఎగ్స్ వేసిన తర్వాత ఎల్లోని కొద్దిగా కదిలిచ్చినట్టుగా చేస్తే ఎల్లో రౌండ్గా కాకుండా కొంచెం స్ప్రెడ్ అయినట్టు అయ్యి మనకి వేసిన ఎగ్గు ఆమ్లెట్ లాగా అయితే అవుతుంది. ఒక పది నిమిషాలు చిన్న మంట పైన మూత పెట్టి ఉడికిస్తే మనకి ఎగ్ అనేది పర్ఫెక్ట్గా ఉడిపోతుంది. ఆ తర్వాత మనం ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. మెల్లిగా టర్న్ చేసుకోండి, ఎక్కువగా గట్టి గట్టిగా కదిలిపితే ఊడిపోయినట్టుగా అయిపోతుంది ఎగ్ అనేది. అది మాత్రం గుర్తుపెట్టుకొని టర్న్ చేసేటప్పుడు మెల్లిగా టర్న్ చేసుకోవాలి. ఇంకో సైడ్కి కూడా మూత పెట్టి పది నిమిషాలు ఉడికించి ఆ తర్వాత లైట్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసి కొద్దిగా గ్రేవీ చిక్కబడనిచ్చామంటే మనకి పర్ఫెక్ట్గా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీ, రైస్, పుల్కా దేనికైనా అంటే సూట్ అవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.